స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విచారములు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. స్నేహితులారా, బహుశా మానవ జీవితంలన్నీ కూడా ఆయా విచారములతో నింపబడిన దినాలలో మనము ఉండినాం. పలాని మనిషికి ఏ విచారం లేదండి, ఏ టెన్షన్ లేకుండా ఒత్తిడి లేకుండా పలాని మనిషి జీవిస్తూ ఉన్నాడు అనడానికి వీలు లేదేమో. ఈ కృత్రిమత వ్యాపించిన దినాలు, ప్రపంచీకరణ వ్యాపించిన దినాలు, పోటీతత్వము వ్యాపించినటువంటి దినాలు, బ్రతకడానికి మానవుడు క్షణం తీరిక లేకుండా పరుగులు పెడుతున్నటువంటి దినాలు, మరి టార్గెట్ ఓరియంటెడ్ జాబ్స్ ఉన్నటువంటి దినాలు, ఏ మనిషి కూడా విచారము లేకుండా జీవించడము అనేది కష్టసాధ్యమైన దినాలలో, వాతావరణ పరిస్థితులలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక్క విచారం అని కాదండి, మానవ హృదయము ఎన్నో రకములైనటువంటి విచారములతో నలిగిపోతూ ఉన్న పరిస్థితులు, బాధను కన్నీటి శోకమును అనుభవిస్తూ ఉన్న పరిస్థితులు. ఈరోజు మానసికంగా శారీరకంగా మానవుడు కృంగిపోవడానికి, బలహీనతలను అనుభవించడానికి, తన శరీర బల బలము కోల్పోయి మరి తన మానసిక బలం కోల్పోవడానికి విచారములు అనేవి ముఖ్య కారణంగా ఉన్న దినాలలో మనము ఉండినటువంటి వారం.
మధ్యతరగతి కుటుంబంలో బ్రతుకు భారమైపోయింది. విచారములతోనే జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఎంతోమందికి సొంత గృహాలు లేవు, ఉద్యోగము పర్మనెంట్గా లేదు, చేస్తూ ఉన్న ఉద్యోగంలో సరిపోయినంత వేతనము దొరకడం లేదు, వింత వింత అనారోగ్య సమస్యలు ఖర్చులను పెంచుతూ ఉన్నవి, బ్రతుకులో భయాన్ని పెంచేటటువంటివిగా ఉన్నవి. పిల్లలు చదవాలని ఆశ ఉన్నా, చదివించాలన్న ఆశ తల్లిదండ్రులకున్న ఈ చదివే ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినవి. పిల్లల భవిష్యత్ ఏంది, కుటుంబ భవిష్యత్ ఏంది అనే విచారములు కుటుంబ పెద్దలను, కుటుంబములను కలవరపెడుతూ ఉన్న సందర్భాలు. ఎన్నో పరిష్కారం లేనటువంటి సమస్యలుగా మానవులు భావిస్తూ కృంగిపోతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఈ కీర్తనకారుడు పలుకుతూ ఉన్నటువంటి మాటలను మీరు చూడండి. ఆయన మానవ జీవితము విచారములతో ఉంటుంది అనే సత్యాన్ని ఒప్పుకునేటటువంటి వాడుగా, గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. నిజమే, మానవ జీవితము విచారంలో ఉంది అని తన జీవితం కూడా తన అంతరంగమందు విచారములు అని పలుకుతూ ఉన్నాడండి. ఒక్క విచారం అని కాదు, అనేక విచారములు నా హృదయంలో హెచ్చి ఉన్నవి, అవి ఎక్కువ సంఖ్యలో ఉన్నవి అని వారు తెలియజేస్తూ ఉన్నారు. బహుశా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కష్ట నష్టములకి సంబంధించిన మరి మోసపోయినటువంటి సందర్భాలు ఉండి ఉండవచ్చు, లేక బలహీనతలు, ఇబ్బందులు తనను ఆవరించిన సందర్భాలు ఉండి ఉండవచ్చు. తన కుటుంబము, పిల్లల భవిష్యత్తు, అనారోగ్యము, శత్రువుల యొక్క దాడులు తన జీవితంలో నెమ్మది లేని స్థితిగతులను కలుగజేస్తూ ఉన్న సందర్భమై ఉండి ఉండవచ్చును. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ఈ కీర్తనను గురించి మనము యోచించినప్పుడు కీర్తన ఎవరు రాశారు అనేదానికి స్పష్టమైనటువంటి ఆధారాలు లేని సందర్భం. అలాంటి సందర్భంలో స్నేహితులారా, ఈ కీర్తన ఎవరు రాశారు అని మనము గుర్తించడము కష్టమైన సందర్భంలో ఎలాంటి సందర్భంలో రాయబడింది అని మాత్రము మనము చెప్పవచ్చునండి. ఈ కీర్తన బబులోను చెర ప్రజలపైకి వస్తూ ఉన్న సందర్భంలో రాయబడింది. బబులోను సైన్యము ప్రజలను దాడి చేయడానికి సిద్ధంగా ఉన్న సందర్భంలో రాయబడింది. ఒక సైన్యము దేశం మీదకి దాడి చేస్తూ ఉంది, సిద్ధపడి ఉన్నారు అనే వార్తనే ప్రజలలో గొప్ప విచారాన్ని, వేదనను, కన్నీటిని కలుగజేసేటటువంటి వార్త అది. వారు వస్తారు, యుద్ధం చేస్తారు, బలమైన సైన్యము, ఆయుధములు ఉన్నటువంటి సైన్యము, దయా కనికరము జాలి లేనటువంటి సైన్యము, ప్రజలను ఊచకోత కోసేటటువంటి సైన్యము, రక్తపాతాన్ని సృష్టించేటటువంటి సైన్యం. ఇలాంటి సైన్యము ఏ గ్రామం మీద పడుతుంది, ఏ గృహం మీద పడుతుంది, ఎలా ఏ రీతిగా ప్రజలను అవమానిస్తారు, హింసిస్తారు, దాడి చేస్తారు, చంపివేస్తారు. యుద్ధము అనేది అనేక రీతులుగా భయాందోళనలను కలిగించే విషయం. ధరలు విపరీతమైపోతాయి, ఆహార పదార్థములు దొరకవు, ప్రజలు బానిసలుగా మారేటటువంటి సందర్భము, దోచుకోవడము, దాడులకు లోను కావడం, ఇలా ఆయన జీవితంలో ఎన్నో విచారములు ఉండి ఉండవచ్చును. ఈ విచారాలతోనే మానవ జీవితం జీవితం గతించవలన, మానవ జీవితానికి నెమ్మది లేదా, మానవ జీవితానికి ఆదరణ పొందలేడా మానవుడు అనే సందర్భంలో స్నేహితులారా, ఈ కీర్తనకారుడు చక్కని ఆదరణకరమైన మాటలను మన జీవితంలో విచారములు ఉండినప్పుడు, మన జీవితంలో నలిగిపోతూ ఉన్నప్పుడు, మన జీవితాలలో సమస్యలు, భారములు ఊపిరి సల్పకుండా మనలను బాధపెడుతూ ఉన్నప్పుడు దేవుడే నెమ్మదిని కలిగించగలిగినటువంటి దేవుడు. దేవుణ్ణి మనము ఆశ్రయించాలని, ఆయనను అడగాలని, ఆయన సమస్తమైన విచారముల నుండి మనకు విడుదలను కలుగజేసి సమస్యలనన్నిటినీ దూరపరిచి హృదయంలో నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడని ఆయన సాక్ష్యము తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభుల వారి మాటల్లో కూడా మనము గమనిస్తాం కదండి, మీరు విచారము కలవరపడకండి అనేటటువంటి మాట, చింతించకండి అనేటటువంటి మాట. ఆయనే మన గురించి చింతించుచున్నటువంటి దేవుడై ఉన్నాడు. నా మీద సమస్త భారము వేయండి అని ఆయన ఇచ్చినటువంటి పిలుపు. ఈ దినము ఏ విచారముల మధ్య మన కుటుంబములు, జీవితములు నలిగిపోతూ ఉన్నవో ఆ విచారములను బట్టి కృంగిపోక ప్రభువును ఆశ్రయించి మన విచారములు, మన భారమును ఆయనకు అప్పగించాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మమ్మల్ని విమోచించువాడవు, ధైర్యపరచువాడవు. ఈరోజు మాలో ఒక్కొక్కరము ఏదో ఒక రకమైన విచారమును బట్టి నలిగిపోతూ ఉన్నాం. మా విచారము మమ్మల్ని శ్రమ పెడుతుందని, బాధ పెడుతుందని, భయపెడుతుందని ఎరిగి చింత వేదనను అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, మా విచారములతో మా జీవితం నలిగిపోకూడదని, మా విచారములతో మేము జీవితం యొక్క మాధుర్యాన్ని కోల్పోకూడదని మీ వద్దకు పిలిచినటువంటి దేవుడు, మా హృదయంలో విచారణలు ఎంత చెలరేగుతూ ఉన్నా మీ నెమ్మది దానికంటే ఎక్కువగా అనుగ్రహించి మా జీవితములను తేలికపరచుచున్నటువంటి దేవుడవని మా సమస్యలను భారములను మీకు అప్పగించుకొని చూన్నాం. మా మొరలను వినండి, మా కొరతలను తీర్చండి, మా ఆయాసముల నుండి మీ విమోచన అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను వారి కుటుంబంలో జ్ఞాపకం చేసుకొని కలతలను కలవరములను దూరపరచమని, ఏకీభవించుచున్న బిడ్డలను అందరినీ వారి కుటుంబంలో దీవించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.